విహెచ్ గురించి కూడా నిన్న విహెచ్ ప్రెస్ మీట్ పెట్టి, గాంధీ భవన్లోనే ప్రెస్ మీట్ పెట్టి సికింద్రాబాద్ ఎంపీ టికెట్ నాకు ఇస్తే గెలిచటోని అని చెప్పిండు. Congress పార్టీలో ప్రజాస్వామ్యం చూడండి, టికెట్ నాకు ఇస్తే గెలిచటోనని అదే గాంధీ భవన్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండు. గత 8 ఏళ్లలో ఒక్క పదవి ఇయ్యలే, రాజ్యసభకు అవకాశం కల్పించాలి, కురియన్ కమిటీ మొదట అట్లాగే వ్యూహకర్త సునీల్ కనుగోలునే కలవాలి, Congress సీనియర్ నేత విహెచ్. ఇంకోటి, తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీలో కురియన్ కమిటీ ఏదైతే 3 మెన్ కమిటీ ఉందో పార్లమెంట్లో ఎందుకు స్థానాలు తగ్గినాయి అనే అంశం మీద Congress పార్టీ ఆ కురియన్ కమిటీ గత రాత్రి హైదరాబాద్ చేరుకుంది. సో ఇప్పుడు కురియన్ కమిటీ ఖచ్చితంగా సీరియస్గా దృష్టి పెడుతుంది. ఇప్పుడు ఏం రిపోర్ట్ ఇస్తున్నది Congress పార్టీలో టెన్షన్, ఎందుకంటే ఈ నామినేటెడ్ పదవులు మొన్న ఇచ్చినటువంటివే వచ్చినాయి, ఇంకా చాలా ఇచ్చేటివి ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా Congress పార్టీలో Congress పార్టీ నాయకులకు ఏదైనా పదవులు రావాలన్నా ఏదైనా చేయాలంటే కూడా ఇప్పుడు కురియన్ కమిటీ ఇచ్చే నివేదిక చాలా సీరియస్గా ఉండబోతుంది. సో అందుకనే వ్యూహకర్త సునీల్ కనుగోలును కలవాలి కురియన్ కమిటీ మొదట అనేది విహెచ్ చెప్తాను. ఎందుకంటే సికింద్రాబాద్ టికెట్ నాకు ఇస్తే గెలిచడం అనేది ఒక మాట, మరొకటి నాకు 8 ఏళ్లలో ఒక పదవి కూడా ఇవ్వలే. ఇది Congress పార్టీ చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే మేము వయసులో ఉన్నప్పుడు విహెచ్ లాంటి వాళ్ళని వాడుకున్నాం, బీసీ ఓట్ బ్యాంక్ని క్యాష్ చేసుకున్నాం. ఇప్పుడు వయసు మళ్ళిన తర్వాత ఆయన మూలకు పెట్టినాం అంటే కుదరదు. ఖచ్చితంగా బీసీ బిడ్డగా విహెచ్ ఎంత లాయలిస్ట్గా అయితే సిన్సియర్గా ప్రతి ఒక్క Congress పార్టీ కార్యక్రమాల్లో తనదైనటువంటి స్టైల్లో ఆయన ఎక్కడ ఏది జరిగినా ఏ దానికి ఆబ్సెంట్ అవ్వకుండా అంత వయసు పైబడినా ఆయన ఇంటికి పరిమితంగా. ఇప్పుడు జానారెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కొడుకులకి ఇద్దరికి ఒకరికి ఎంపీ ఒకరికి ఎమ్మెల్యే ఇచ్చారు. మరి జానారెడ్డి ఎన్ని Congress పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిండో చెప్పాలి. ఇప్పుడు విహెచ్ లాంటి వాళ్ళు ప్రతి ఒక్క కార్యక్రమానికి, Congress పార్టీ ప్రతి ఒక్క కార్యక్రమానికి ఆయన హాజరవుతాడు. నేనే చూసిన స్వయంగా అన్ని కార్యక్రమాల్లో విహెచ్ ఉంటాడు, ముందు ఉంటాడు విహెచ్. మరి ఇప్పుడు జానారెడ్డి లాంటి వాళ్ళైనా, దామోదర్ రెడ్డి లాంటి వాళ్ళైనా, ఇట్లా Congress పార్టీలో సీనియర్లు చాలామంది, రేణుకా చౌదరి లాంటి వాళ్ళైనా, ఇప్పుడు రేణుకా చౌదరికి మొన్న రాజ్యసభ ఇచ్చారు Congress పార్టీ. మొత్తం అధికారంలోకి రాగానే మొట్టమొదటి ఇచ్చింది ఆమెకు రాజ్యసభ, అనిల్ యాదవ్కి రాజ్యసభ ఇచ్చారు. మరి రేణుకా చౌదరి ఎన్ని Congress పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసింది? కాబట్టి సిన్సియర్గా లాయలిస్ట్గా ఉన్నటువంటి Congress పార్టీ నాయకులందరికీ కూడా, అంటే ఈ విధమైనటువంటి క్వశ్చన్లు అడిగితే మీరు హర్ట్ అవుతారు, కానీ సిన్సియర్గా Congress పార్టీలో కష్టపడుతున్నటువంటి వాళ్లకు పదవులు దక్కాల్సినటువంటి అవసరం ఉందనేది ఎండ్ కంక్లూజన్. అది విహెచ్ అయినా, మల్లాది పవన్ లాంటి వాళ్ళైనా, లేదంటే అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళైనా. అద్దంకి దయాకర్కి నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి కితాబ్ ఇచ్చాడు, నువ్వు బెస్ట్గా ముందుంటావు, నువ్వు భవిష్యత్తులో చాలా మంచి పదవులకి వెళ్తావు అంటూ కూడా. మరి ఇదే అద్దంకి దయాకర్ని ఇప్పుడు పదవులు రాకుండా అడ్డుకుంటుంది కూడా ఆ జిల్లాకు చెందినటువంటి రెడ్లే అనేది కూడా ఒక ప్రచారం నడుస్తుంది. అది నిజమా అబద్ధమో పక్కన పెడదాం. కానీ ఇవాళ అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళకి ఇప్పటిదాకా ఏం పదవీలే, ఆ 7 నెలలు అయిపోయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి.
ఇంకా చాలామంది ఉన్నారు కష్టపడినటువంటి వాళ్ళు, Congress పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వాళ్ళు, తమ జీవితాలు పక్కన పెట్టి త్యాగాలు చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు విహెచ్ ముందుకు వచ్చి మాట్లాడాడు. ఇంకా కొద్ది రోజులు పోతే విహెచ్ చూసుకొని ఇంకా 10 మంది బయటకు వచ్చి మాట్లాడతారు, మాకు న్యాయం జరగలేదు, మాకు పదవులు ఇవ్వలే. ఈయన చెప్తుండే 8 ఏళ్ళలో నాకు పదవి ఒకటి కూడా ఇవ్వలే అని. 8 ఏళ్ళు అంటే గత 5 ఏళ్ళు ప్రభుత్వంలో అధికారంలో లేదు Congress పార్టీ, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు ఇవ్వాలి కదా. తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా 10 ఏళ్ళలో ఎవరికి ఏ పదవులు లేవు వాస్తవానికి కూడా. కానీ ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి సందర్భం. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత వాళ్ళేం చేయలే వీళ్ళేం చేయలే అని పక్కన పెట్టకుండా ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం. ఇప్పటికే విహెచ్ ఒకసారి రేవంత్ రెడ్డి మీద అలిగాడు, మళ్ళీ రేవంత్ రెడ్డి ఆయన పిలిపించుకొని మాట్లాడాడు, సంజాయించుకున్నాడు. జీవన్ రెడ్డి మొన్న అలిగాడు. ఇట్లా అలకలకి తావు ఇవ్వకుండా అందరికీ సమన్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే రేవంత్ రెడ్డితో పాటుకున్నటువంటి కోటరీ ఉంటుంది చూసారా, కొంతమంది పేర్లు చెప్పను కానీ ఒక కోటరీ ఉంటుంది రేవంత్ రెడ్డి చుట్టూ. ఆ కోటరీని దాటుకొని రేవంత్ రెడ్డి దాకా పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ Congress పార్టీ నాయకులే పూర్తి స్థాయిలో ఇవాళ కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ రేవంత్ రెడ్డి అడుగులు వేయాల్సినటువంటి బాధ్యత ఉంది. లేదంటే కనుక సొంత పార్టీలోనే కొంత పోరు మొదలయ్యే అవకాశం ఉంటుంది.